Srikalahasti depot manager M Revathi మీడియాతో మాట్లాడుతూ, Srikalahasti RTC డిపోలో On Call డ్రైవర్లుగా పనిచేయుటకు ఆసక్తి కలిగిన వారు మీ యొక్క హెవీ లైసెన్స్ తీసుకున్న తరువాత 18 నెలలు పూర్తయిన వారు ఆధార్ కార్డును మరియు దరఖాస్తును శ్రీకాళహస్తి depot manager కార్యాలయమునకు 1-12-2025వ తేదీ సోమవారం నుండి ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సమర్పించగలరని తెలిపారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 9959297947 మరియు 9063774464.